నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. ఆటపాటలతో తుని వివేక డిగ్రీ కాలేజ్ ఫ్రెషర్స్ డే ఆద్యంతం సందడి చేసింది. తుని, పాయకరావుపేట జంట పట్టణాల్లో విజ్ఞాన గనిగా పేరెన్నికగన్న వివేక డిగ్రీ కాలేజ్ అనుభవజ్ఞులైన అధ్యాపకుల మేధా సంపదతో గ్రామీణ విద్యార్థులు ఉత్తమ ఫలితాల సాధనలో మెరుపు తీగలనే చెప్పాలి. చదువైనా, ఆటైనా, పాటైనా వివేక డిగ్రీ కాలేజ్ కు సాటెవరన్న రేంజ్లో ఫ్రెషర్స్ డే జరిగింది. ప్రిన్సిపాల్ సిహెచ్ రామకృష్ణ ఆధ్వర్యంలో సీనియర్ డిగ్రీ విద్యార్థులు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు గ్రాండ్ welcome చెప్పారు. విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి.
అతిథి ఫంక్షన్ హాల్లో వివేక డిగ్రీ కాలేజ్ ఫ్రెషర్స్ డే వివేక డిగ్రీ కాలేజ్ ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. సో దానికి పిల్లలంతా కూడా second years and final years వాళ్ళు ఫస్ట్ ఇయర్స్ వాళ్ళని ఆహ్వానిస్తూ, వాళ్ళని ఉర్రూతలూగించేటువంటి కార్యక్రమాలను చేస్తూ వాళ్ళని మరింత ఉత్సాహపరుస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
Final years మా రెస్పాన్సిబిలిటీగా మేము ఫ్రెషర్స్ డే చేసాం. దానికి మా ప్రిన్సిపల్ సార్ కోఆపరేషన్ మొత్తం ఉంది. సో దీన్ని ఇలా లీడ్ తీసుకొని హ్యాపీగా చేసినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. Thank you so much. Suggestions అంటే ఏం లేవు. మా ప్రిన్సిపల్ సార్ కన్వెన్షన్ మొత్తం అంతా బాగా జరుగుతుంది. అది మాకు హ్యాపీగా ఉంది.
ఈ యొక్క ఈవెంట్ జరగడం కారణం మా నేను సిహెచ్ ఆర్కే సార్ ప్రిన్సిపల్ sir ఆధ్వర్యంలో జరుగుతుంది. సో ఈ యొక్క ఈవెంట్ కారణం ఏంటంటే ఫ్రెషర్స్ అనేది వాళ్ళు వచ్చారు. సో వాళ్ళ కోసం ఈ ఈవెంట్ జరగడం జరుగుతుంది. నెక్స్ట్ ఫేర్వెల్ కూడా జరిగింది. మా యొక్క కాలేజ్ ఏంటంటే చాలా ఫెసిలిటీస్ అన్ని ఉంటాయి. చదువులు, స్టడీస్, గేమ్స్ అనగా ఇంకా ఫ్రెషర్స్ ఈవెంట్స్ అన్ని జరుగుతాయి. సో నెక్స్ట్ టైం మీరు కూడా చాలా మంది జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Final computer science. ఈ వివేక డిగ్రీ కాలేజ్ చెప్పాలంటే అదర్ కాలేజ్ తో పోలిస్తే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీస్ అందరూ కూడా ఫ్రెండ్లీగా ఉంటారు. మనకి ఏమి కావాలన్నా వాళ్ళు మేమున్నాం అని ముందుకు వస్తారు. అదంటే చెప్పాలంటే ఇతర కాలేజ్ లో అయితే ఇక్కడ ఫీజు అనేది అన్ని మనకు అనుకూలంగానే ఉంటాయి. చెప్పాలంటే మనకి ఒక ఇక్కడ పేరెంట్స్ గారు పేరెంట్స్ లా ఉంటారు టీచర్స్. మనకి ఎటువంటి నీడ్ ఉన్నా సరే వాళ్ళు రెస్పాన్స్ తీసుకున్నారు. ఏమో నా ఫ్రెండ్ ఒక అమ్మాయి హాల్ టికెట్ పోతే మా ప్రిన్సిపల్ సారే తన మనీతో తనకు హాల్ టికెట్ చేశారు. నాకు అక్కడికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. సా- ఆ అమ్మాయి రాలేదు కానీ సార్ మాత్రం ఆ అమ్మాయి హాల్ టికెట్ చేశారు కదా అని చాలా నచ్చింది. ఒకవేళ ఆ అమ్మాయి హాల్ టికెట్ ఫిలప్ చేయకపోతే ఆ అమ్మాయి రాజోలు చేసుకోవాలి. కానీ ఆ అమ్మాయితో ప్రోత్సహించి సార్ ఆ ప్లేస్ లో ఉంటే అలా హాల్ టికెట్ ఇచ్చే నాకు చాలా నచ్చింది. ఇలా ప్రిన్సిపల్.